మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో ఎక్స్పో.
తెలంగాణలో మీకు రేషన్ కార్డు లేదా? రేషన్ కార్డు కోసం అప్లై చేశారా? వస్తుందా రాదా అనే డైలమాలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం. దాని ఆధారంగానే పథకాల్ని అందిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో చాలా మందికి రేషన్ కార్డులు లేకపోవడంతో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. త్వరలోనే వీటిని అందించనుంది. మరి రేషన్ కార్డు దక్కాలంటే అర్హతలేంటి? ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, తెల్ల రేషన్ కార్డు ఎవరికి అందిస్తారు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత చాలా మంది కొత్త రేషన్ కార్డులపై ఆశలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు పెద్దగా ఇవ్వకపోవడంతో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందని భావించారు. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కొత్త రేషన్ కార్డులపై జారీపై ఫోకస్ పెట్టింది. ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారెంటీలతో పాటు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించింది. ఇరవై లక్షల మందికి పైగా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం. అయితే ఈ కొత్త రేషన్ కార్డులను అక్రమాలకు తావు లేకుండా నిజమైన అర్హులకే అందించాలని భావిస్తోంది. మొదట స్క్రూటినీ చేసి తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ చేపట్టిన తర్వాతే అర్హుల్ని నిర్ధారించిన వాళ్లకే రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టు అధికారులు చెబుతున్నారు. తెలంగాణకు చెంది ఉండి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్లకే కొత్త రేషన్ కార్డు అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు, సొంత కారు, బంగ్లా లాంటివి ఉన్నా వాళ్ళకి తెల్ల రేషన్ కార్డును అనర్హులుగా నిర్ణయిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు కూడా అనర్హులు. ఇటీవల ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తుల్ని సేకరించి వాటికి నెంబరింగ్ ఇస్తారు. ఆ వివరాలు సంబంధిత ఎంఆర్ఓ లేదా అసిస్టెంట్ సివిల్ సప్లై ఆఫీసర్కు అందజేస్తారు. మొత్తం ప్రక్రియను జిల్లా కలెక్టర్ పర్యవేక్షిస్తారు. రేషన్ కార్డుల మంజూరులో ఎక్కడ తేడా వచ్చినా వెరిఫికేషన్ అధికారిదే పూర్తి బాధ్యత. వాళ్లే జవాబుదారీ కనుక అన్ని సరైన ఆధారాలు, వివరాలు అందజేయాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుడి ఇంటికి విజిట్ చేసినట్టుగా సర్టిఫికేట్లో తేదీ, సమయంతో పాటు సేకరించిన వివరాలు పొందుపరుస్తారు. దరఖాస్తుదారుడి ఆర్థిక స్థితిగతులు, జీవన విధానాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత వాళ్ళు అర్హులా కాదా అనే నిర్ణయానికి వస్తారు. రాష్ట్రంలో ఆరు గ్యారంటీ పథకాల కోసం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. గతంలో రేషన్ కార్డులకు అప్లై చేసుకునే వాళ్ళు మరోసారి ప్రజాపాలన కార్యక్రమంలో అప్లై చేసుకోవచ్చు. అర్హులైన వాళ్లకి తెల్ల రేషన్ కార్డులను త్వరలోనే మంజూరు చేయనున్నారు. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో రేషన్ కార్డుల జారీపై కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు లేకుండానే వైద్యం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీంతో ఇంకా కొత్త రేషన్ కార్డు పొందని వాళ్లకి ఊరట లభించనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.